పిటిషన్ తీసుకుని పోయారు. మరి ఆ తర్వాత పిటిషన్కి వెళ్ళినటువంటి వ్యక్తులలో ఆర్సీఆర్ గారి బ దగ్గర బంధువు ఎందుకు డ్రాప్ అయిపోయారు? క్లియర్గా ఈ రిజర్వేషన్లకు సంబంధించి ఎప్పుడైతే హౌస్ మోషన్ మొన్న డిస్కషన్ జరిగింది కదా, విచారణ జరిగింది కదా, మొన్న విచారణ జరిగిన తర్వాత ఎనిమిది తారీఖు పోస్ట్పోన్ చేశారు. ఆ విచారణ సందర్భంగా జాలపల్లి మల్లవ్వ గారు దాంట్లో నుంచి డ్రాప్ అయ్యారు. వై? ఎందుకంటే because of Yudhishthira Vaartha, YD news క్లియర్గా హరీష్ రావు అనుచరుడు, హరీష్ రావు లీగల్ అడ్వైజర్ ఆర్సీఆర్ గారి వాళ్ళ యొక్క దగ్గర బంధుతోటే కేసు వేయించిర్రు. ఆర్సీఆర్ గారే అండ్ ఆయన వెనకాల హరీష్ రావే ఉండి బీసీ రిజర్వేషన్ అడ్డుకునే కుట్ర చేస్తున్నాడని చెప్పి మన వార్త లేచిన తర్వాత కథం దెబ్బకే వాళ్ళ బంధువుని డ్రాప్ చేయించి ఫోకస్ షిఫ్ట్ చేయడానికి వేరే వ్యక్తితోటి కేసు వేయించారు. ఆ వేరే వ్యక్తికి కూడా సిద్దిపేటతోటి సంబంధాలు ఉన్నాయి, సిరిసిల్లకు సంబంధించి ఇంకొక వ్యక్తి. సో ఇక్కడ క్లియర్గా K T R and Harish Rao and B R S party ఆడుతున్నటువంటి నాటకం ఇది. బీసీ నాయకులకు బీసీకి ప్రాతినిధ్యం దక్కొద్దని, బీసీలకు రిజర్వేషన్లు రావద్దని చెప్పేసి అడ్డుకోవడంలో కీలక పాత్ర పోషిస్తున్నాడు హరీష్ రావు అనడానికి స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి మన దగ్గర. సో క్లియర్గా చూడొచ్చిగో, తీర్పు కోసం ఎదురు చూస్తుండగానే వంగా గోపాల్ రెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అసలు ఈ వంగా గోపాల్ రెడ్డి ఎవరు మీరు వెతకండి, మీరు వెరిఫై చేసుకోవచ్చు. వంగా గోపాల్ రెడ్డి అంటే ఏ సిద్దిపేటలోనో సిరిసిల్లలో లేకపోతే హైదరాబాద్లో ఎక్కడ కూడా పోటీ చేసేటటువంటి నాయకుడు కాదు, రాజకీయాల్లో ఉన్నటువంటి నాయకుడు కాదు. సో ఇక్కడ ఆయనకు సిద్దిపేటకు రిలేషన్స్ ఉన్న వాళ్ళతో సంబంధం కాకుండా మిగతా బయట హరీష్ రావుకు వ్యక్తులు దొరికే పరిస్థితులు లేరు. కేసు వేయరంటే వేయడానికి ఎవరు కూడా ముందుకు వస్తారు. ఎందుకంటే ఇప్పటికే రెడ్డీలను బదనాం చేసే కార్యక్రమం హరీష్ రావు పెట్టుకున్నాడు. జాగృతి పేరుతో ముందుగా లేచి మన రెడ్డి జాగృతి వాళ్ళ ఆ నాయకులతోటి ఓ ఫస్ట్ కోర్టుకు పంపించి అటు రెడ్డిలను బదనాం, బీసీలకు అడ్డుపడుతున్నారు అని చెప్పేసి అట్లా రెడ్డిలను అట్లా బదనాం చేసిండు. ఆయన సొంత సిద్దిపేట నియోజకవర్గంలో రెడ్డిలకు కొంతమంది వాళ్ళకి రాకుండా రిజర్వేషన్లు మొత్తం మార్చేసిండు. ఈసారి ఆయనకు అవసరమైన చోట రెడ్డి బలంగా ఉన్నటువంటి రెడ్డిలు నిలబడద్దు, అవసరం లేని చోట అసలు రెడ్డిలకు బీసీలకు రిజర్వేషన్లే రావద్దు. ఇక్కడ క్లియర్గా మీకు ఇంకో క్లియర్ హరీష్ రావుకు సంబంధించిన ఒక విషయం చెప్తా. సరే, బీసీల మీద బీఆర్ఎస్ పార్టీకో హరీష్ రావుకో ప్రేమ ఉంది అనుకుందాం. క్లియర్గా సిద్దిపేట ప్రజలారా గమనించండి, సిద్దిపేట నియోజకవర్గ ప్రజలారా గమనించండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలారా గమనించండి. సిద్దిపేట జిల్లాలో లేదా సిద్దిపేట నియోజకవర్గంలో గతంలో రెండు చాలా ఏళ్ళ నుంచి అయితే హరీష్ రావే ప్రాతినిధ్యం వహిస్తుండు. గతంలో అన్ని రెడ్డిలే, రెడ్డి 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 రెడ్డి, సిద్దిపేట చుట్టూ సిద్దిపేట సెంటర్ వరకు అందరికీ రెడ్డిలకే ప్రాతినిధ్యం. జెడ్పీటీసీలు వాళ్ళే, జెడ్ రావులు, జెడ్పీ చైర్పర్సన్లు, ఎంపీటీసీలు వాళ్ళే, మొత్తం రిజర్వేషన్లు వాళ్ళే. సరే, ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రాకముందు.